హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర ఉంటుంది, గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్. ఇప్పుడు present Christmas and wedding season కి సంబంధించిన గిఫ్ట్ ఐటమ్ అండ్ పట్టు శారీస్ లో బడ్జెట్ లో షేర్ చేస్తున్నామండి. చూడండి,
ఈ sarees అండి
లెనిన్ sarees మేడం. ఇవి ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
లెనిన్. ఓకే,
ఇదంతా శారీ.
శారీ. ఓకే,
ఇందులో ఎయిట్ టు నైన్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం మన దగ్గర.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి, సిల్వర్ border.
ఇది వచ్చేసి Blouse part silver border వస్తుందండి. ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి,
ఇది వచ్చేసరికి గంధం షేడ్ లో ఉంది. ఇదైతే లైట్ గ్రేయిష్ అన్నమాట.
ఇందులో ఇందులో వచ్చేసి ఇది దీని శారీ ప్రైస్ వచ్చి లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ మేడం, మూడు చీరలు.
శారీ ప్రైస్ అండి పదకొండు వందలకి మూడు చీరలు.
ఇప్పుడు ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్ వస్తుందండి ఒకటి.
ఓకే
అందులో ఒక ఎయిట్ కలర్స్ వస్తాయి. ఏంటంటే బండిల్స్ లాగా వస్తాయి మేడం, ఇలా బండిల్స్ లాగా వస్తుంది.
ఓకే,
ఇది ఇంకొక డిజైన్ అండి.
కొంచెం బిజినెస్ పర్పస్ అయితే ఏదైనా తగ్గిస్తారండి ప్రైస్?
తగ్గిస్తాం మేడం, రీసెల్లర్స్కి ప్రైస్ తగ్గిస్తాం మేడం, డిస్కౌంట్ ఇస్తాము.
లెవెన్ హండ్రెడ్కి త్రీ.
త్రీ లెవెన్ హండ్రెడ్కి three sarees madam. Number of designs వస్తాయండి మన దగ్గర. ఈ లో బడ్జెట్లో వచ్చింది ఐటమ్. ఎవరికి ఏ డిజైన్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెడితే మనం దాన్ని కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా మేడం.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది. C O D
Cash on delivery అయితే లేదు మేడం.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన డిజైన్స్ అండ్ కలర్స్ మేడం. ఇది బల్క్ లో వచ్చింది మేడం, మనకు మిక్స్ ఐటమ్ లాగా, అందుకనే ఇంత లో బడ్జెట్ లో ఇస్తున్నామండి. లేటె లేదంటే వీటి ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ మినిమం ఉంటుందండి, ఫోర్ ఫిఫ్టీ మినిమం ఉంటుంది. మనం వీటిని లెవెన్ హండ్రెడ్కి త్రీ ఇస్తున్నాం మేడం. మనకి శారీ పన్నా కానీ క్వాలిటీ కానీ చాలా హై క్వాలిటీతో వస్తుంది. శారీ పన్నా కూడా పెద్దది వస్తుంది మేడం, శారీ బ్లౌజ్ కలిపి. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ఇది fancy item madam, light weight తో వస్తుంది. డిజైనర్ కాన్సెప్ట్ ఇదంతా. జస్ట్ శాంపిల్గా ఒక పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ బార్డర్ మేడం, దీన్ని గ్యాప్ బార్డర్ అంటారు.
Okay, gap border. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ నడుస్తుంది కదా.
అవును మేడం,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. నియర్ బై ఉంటే మాతా పద్మావతి టెక్స్టైల్స్కి ఖచ్చితంగా రండి. అండ్ రాలేని వాళ్ళ కోసం సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి పళ్ళు పట్టు
పళ్ళు పార్ట్ అండి, ఇదంతా శారీ వస్తుంది మనకి.
శారీ,
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి.
బ్లౌజ్.
ఇప్పుడు ఇందులో వచ్చేసిన డిజైన్స్ చూపిస్తున్నా మేడం. ఇందులో త్రీ డిజైన్స్ వస్తాయండి మొత్తం. Gap border, small border, Kanchi border తో వస్తుంది. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన designs.
ఎంత పడుతుంది price?
Six eighty five rupees madam.
Six eighty five rupees.
అవును మేడం.
గ్యాప్ బోర్డర్స్ లో కలర్స్ అండి ఇవి.
అందులో వచ్చేసి ఈ five colours madam, pastel colours వస్తాయి మేడం. ఇది ఫ్యాన్సీ ఐటమే, ఇది స్మాల్ కంచి బార్డర్ తో వస్తుంది. ఇది వచ్చేసి పికాక్ డిజైన్స్ వచ్చింది చూడండి మేడం.
ఓకే,
ఇందులో ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ తో వస్తుంది మేడం. ఇది కూడా
పళ్ళు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, ఇదంతా శారీ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం. ఇదంతా లైట్ చార్ట్, డార్క్ చార్ట్ రెండు వస్తాయండి. లైక్ ఇందులో పేస్టల్ కలెక్షన్, మామూలు రెగ్యులర్ కలర్స్ వస్తాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాం చూడండి. ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ వస్తుంది మేడం. అది కూడా
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ కూడా same madam, six eighty five.
Six eighty five.
అవును మేడం,
అంటే డిజైన్స్ కూడా సపరేట్గా వస్తున్నాయా?
అవును మేడం, ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ వస్తుంది.
Okay,
Different different designs madam అంతా. కొన్ని డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి, కలంకారీ స్టైల్ కూడా వస్తుందండి మీకు.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి ఇందులో. ఇది రీసేలర్స్కి మంచి ఐటమ్ అండి మేడం.
ఏ శారీ అయినా six eighty five rupees.
అవును మేడం, ఈ శారీ అయినా తీసుకోండి, six eighty five rupees.
Single sari కూడా మనకి కొరియర్ ఉందండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం మేడం. ఇదంతా స్పెషల్ ఆఫర్ మేడం. ఇప్పుడు మనం చూపించేది మీనా కాటన్ మేడం. మీనాలో ఒరిజినల్ మెటీరియల్ అండి. ఇదంతా మనకి మలై కాటన్, జరీ బోర్డర్, లంగావోని స్టైల్, రకరకాల డిఫరెంట్ ఐటమ్ అంతా ఇందులో వస్తుందండి. ఇప్పుడు శాంపిల్ గా మనకి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇప్పుడు నేను ఓపెన్ చేసేది అయితే టెన్ పట్టి శారీ మలై కాటన్ తో వస్తుందండి. ఇది వచ్చేసి, అవును మేడం, మీనాలో మలై.
మీనా కాటన్. ఓకే, బ్లౌజ్ ఇది వచ్చేసరికి పళ్ళునా?
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్ మేడం. ఇందులో అప్రాక్స్ మన దగ్గర ఒక హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి madam. Hundred sarees hundred varieties తో ఉన్నాయి. ఇప్పుడు
ఎంత పడుతుంది మీనా కాటన్?
ఇది మనం స్పెషల్ ఆఫర్ పెడుతున్నామండి. మనకి షాప్ యానివర్సరీ తరపున ఈ శారీ ఏదైనా five forty nine rupees madam.
Five forty nine.
అవును మేడం, ఇందులో ఏ చీర అయినా బయట మార్కెట్లో మినిమంలో మినిమం ఏడు వందల నుంచి తొమ్మిది వందల మధ్యలో ఉంటుంది. ఇందులో ఏ చీర అయినా తీసుకుంటే ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలే మేడం.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన డిజైన్స్ అన్ని చూపిస్తున్నా చూడండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. మీనా కాటన్లో కలర్స్ ఇవన్నీ కలెక్షన్స్ అని కూడా అనొచ్చు అనమాట. మొత్తం డిఫరెంట్గా వచ్చింది కలెక్షన్స్ అంతా.
ఇదంతా ఫ్రెష్ ఐటమ్ అండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి తప్పకుండా.
ఇందులో లంగావోని స్టైల్ అన్నీ ఉంటాయి మేడం.
మొత్తం ఇంకా మీనాలోనే మనకి కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ అసలు.
ఎక్కడ ఇంత వెరైటీ ఉండదు మేడం. ఈ ప్రైస్లో మినిమం ఇది మీనా స్టార్టింగే సిక్స్ హండ్రెడ్. మనం అటువంటిది ఈ ఐటమ్ని ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. షాప్కి విజిట్ చేస్తే చాలా ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఎట్లాగో సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి పెద్దవారికి పెడతారు కాబట్టి ఈ ఐటమ్ అయితే మంచి యూస్ఫుల్గా ఉంటుందండి.
ఇప్పుడు మీకు ఓన్లీ థర్టీ డిజైన్స్ చూపించాను మేడం.
ఏవైనా ఫైవ్ ఫార్టీ నైన్.
ఏ చీర అయినా తీసుకోండి, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలే అండి. ఇది వచ్చేసి మీనాలోనే బాటిక్,
బాతిక్.
that Malai cotton. ఇదిగోండి మేడం,
ఇంకా కలెక్షన్ ఉందండి, మీరు షాప్కి వస్తే చూసుకోవచ్చు. ఏ శారీ అయినా five forty nine rupees.
Kalamkari.
మీనాలు ఉన్నాయి
అవునండి, కలంకారీ. ఇది డాన్సింగ్ డాల్స్ వస్తుంది
with blouse,
with blouse. ఈ ఐటెంలో ఏ శారీ తీసుకున్నా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి.
Free shipping.
Only only shop anniversary సందర్భంగా మనం ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి ఈ ఒక్క ఐటెంకి మాత్రం.
అంటే సింగిల్ శారీ కూడానా?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము, దానికి కూడా free shipping. Cash on delivery అయితే లేదు మేడం.
ఓకే.
ఇప్పుడు మనం చూపించే ఐటెం ధర్మవరం పట్టు శారీస్ మేడం. చూడండి, ఐటెం శాంపిల్ చూపిస్తున్నాను.
పళ్ళు పట్
ఇది వచ్చేసి పళ్ళు పట్టు మేడం. పళ్ళు part sari eighteen inches border వస్తుందండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్.
ఇప్పుడు ఇందులో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఆ డిజైన్స్ మొత్తం ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి మేడం,
ఎంత పడుతుందండి sari price?
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Twelve hundred ninety nine.
అవును మేడం, ఇదంతా స్పెషల్ ఆఫర్ అండి.
ఓకే. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా.
షాప్ యానివర్సరీ సందర్భంగా ఈ డిస్కౌంట్స్ పెట్టామండి మనం.
Twelve ninety nine rupees single sari కూడా మనకి కొరియర్ ఆప్షన్ ఉందండి. నియర్ బై ఉంటే రండి షాప్కి.
ఈ శారీ ఏదైనా సరే టూ థౌజండ్ అబవ్ ఉంటుంది మేడం.
ఓకే, ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ట్వెల్వ్ నైంటీ నైన్.
అవునండి,
మంచి మంచి కలర్స్ అండి అసలు.
చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్.
ఇది పళ్ళు పార్ట్ అండి,
Twelve ninety nine.
Twelve ninety nine.
ఇది కూడా వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రాణి పింక్ లాగా వచ్చింది. ఇదైతే కొత్తగా ఉంది షేడ్ కొంచెం.
ఇది వచ్చేసి cream colour shade madam.
Okay,
పళ్ళు పార్ట్.
బాగుంది. క్రీమ్ కి గోల్డ్, చాలా డిఫరెంట్ గా ఉంది.
అవును మేడం, క్రీమ్ కి gold with purple border, sorry with purple colour పళ్ళుతో వస్తుంది.
Yeah,
ఇది blouse part madam.
twelve hundred ninety nine rupees Dharmavaram పట్టు శారీ అండి. సింగిల్ శారీ కూడా మీరు కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే షాప్ కి రండి.
ఇది ప్యూర్ క్వాలిటీ లాగా చాలా అంటే చాలా స్మూత్ వస్తుందండి item. Only main colours madam.
అసలు స్టాక్ అయితే చాలా ఉందండి మనకి.
అప్రాక్స్ హండ్రెడ్ sarees దాకా వచ్చినాయి అండి. చాలా క్లాస్ లుకింగ్ ఉంటుంది మేడం ఐటమ్ అంతా. మెయిన్ కలర్స్ తీసుకొచ్చాం మేడం. నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి ఇందులో. Silver border, gold border and contrast Meena Butta style కూడా వస్తుంది మనకి పళ్ళు.
ఓకే,
షాప్కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తామండి.
twelve hundred ninety nine.
అవునండి.
ఓకే,
ఇప్పుడు మనం చూపించేది సిల్వర్ కాన్సెప్ట్ అండి, ఫ్యాన్సీ వేర్ కలెక్షన్. ఇది కూడా ఇది వచ్చి మనకి పళ్ళు పాటు వస్తుంది మేడం. పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ వచ్చేస్తాయి. అండ్ దీనికి పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ తో జార్జెట్ బ్లౌజ్ వస్తుందండి. అది వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం మనకి.
georgette blouse,
ఇదిగోండి మేడం,
so full work ఉంది.
హెవీ వర్క్ వస్తుంది. ఒక్కొక్క శారీ ఇందులో ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళుతో వస్తుందండి.
ఎంత పడుతుందండి?
దీని ప్రైస్ వచ్చి seven fifty rupees madam.
Seven fifty.
ఇందులో వచ్చేసిన కలర్ అన్ని డార్క్ కలర్సే వస్తాయండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ వచ్చేసరికి seven fifty.
Seven fifty madam. ఇది యాష్ కలర్ది అండ్ ఇది ఒకటి బ్లూ. ఇది ఓవరాల్ కలర్ చార్ట్ మేడం. ఇది మార్కెట్లో ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుంది. కాకపోతే మనం దీన్ని సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
నెక్స్ట్ అండి,
ఇప్పుడు మనం చూపించేది ఉలెన్ బ్లాంకెట్స్ మేడం. ఇది వింటర్ కి స్పెషల్ గా తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకి సిక్స్ బై సిక్స్ సైజ్ వస్తుంది. ఇందులో మనకి ట్వంటీ ఫైవ్ దాకా వస్తాయండి.
ఓకే,
Twenty five twenty five designs వస్తాయి. ఇది వచ్చి మనకి పదకొండు వందలకి నాలుగు వస్తాయి మేడం.
పదకొండు వందలకి నాలుగు.
నాలుగు సింగిల్ కనుక తీసుకుంటే మూడు వందల రూపాయలు మేడం.
ఓకే
ఇప్పుడు ఇందులో కలర్స్ డిజైన్స్ జస్ట్ శాంపిల్ గా చూపిస్తున్నాం మేడం. ఇది కొరియర్ చేయాలంటే మాకు కొంచెం కష్టంగా ఉంటుంది. షాపుకి విజిట్ చేసి తీసుకోవడమే బెస్ట్.
ఓకే, బ్లాంకెట్స్ పదకొండు వందలకి నాలుగు. సైజు సైజ్ ఎంత అన్నారు?
ఇలా బండిల్గా వస్తుంది మేడం. సిక్స్ బై సిక్స్ సైజ్ వస్తుందండి.
Six by six.
ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చాలా క్లాస్గా వస్తాయండి. ఇందులో వచ్చిన కలర్స్ డిజైన్స్ ఇవి మేడం.
ఓకే,
మనం చూపించే ఐటమ్ నారాయణపేట sarees మేడం. ఇది ఓన్లీ మనం చూపించేది సింగిల్ కలరే అండి. గ్రీన్ కలర్ మాత్రమే తెప్పిస్తాము. ఇది ఓన్లీ ప్లెయినే వస్తుంది మేడం. పళ్ళు మాత్రం స్ట్రైప్ వస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ బిగ్ బార్డర్ తో వస్తుంది మేడం ఈ ఐటమ్. ఈ శారీ వచ్చేసి మనం ఓన్లీ సిక్స్ సెవెంటీ ఫైవ్ ఇస్తున్నామండి. ఇలా అవును మేడం.
six seventy five.
ఇలా యూనిఫామ్ కలెక్షన్ స్టైల్ కూడా కావాలి అంటే ఇవ్వగలం మేడం. ఇప్పుడు ఇదే ఒక థర్టీ టు ఫార్టీ పీసెస్ కావాలి అన్న మనం ప్రొవైడ్ చేయగలమండి ఈ ఐటమ్ని.
ఓకే, ఏదైనా సింగిల్ కలర్.
ఏదన్నా సింగిల్ కలర్ మాత్రమే అండి తెప్పించేది మనం.
నెక్స్ట్ అండి.
ఇప్పుడు మనం చూపించే item fancy item madam.
Okay,
ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా కంచి బోర్డర్ తోనే వస్తుంది మేడం మనకు ఐటమ్. ఇది పళ్ళు పాటు మేడం. శారీ ఓవరాల్ గా ఇలా డిజిటల్ ప్లస్ కలంకారీ డిజైన్ తో వస్తుంది. స్మాల్ బార్డర్ తో వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ తో వస్తుంది.
ఇదంతా బ్లౌజ్.
ఇందులో ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ తో వస్తుంది మేడం. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది నైన్ కలర్ చార్ట్ అండి.
ఓకే, ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్ మేడం.
ఏడు వందలు.
ఏడు వందల రూపాయలే అండి. ఇదిగోండి, ఇది మధ్య మధ్యలో శారీకి జరీ వీవింగ్ తో కూడా వస్తుంది. ఇది కూడా పేస్టల్ చార్ట్ వస్తుంది మేడం మాక్సిమం. ఇదిగోండి, ఇది ఎయిట్ కలర్ చార్ట్ మేడం. ఏ చీర అయినా తీసుకోండి, కేవలం ఏడు వందల రూపాయలే అండి.